ఫిబ్రవరి ఫస్ట్ నుంచి థర్డ్ వరకు జరగబోయేటువంటి అత్యంత పవిత్రమైనటువంటి వసంత పంచమి సందర్భంగా ఈ రోజు మరి సరస్వతి తల్లిని దర్శించుకోవడం జరిగింది. నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మా ఎమ్మెల్సీ దండ విఠల్ గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ ఆనందరావు గారు, స్థానిక ఎమ్మెల్యే గారు కూడా రావడం జరిగింది. అందరం కూడా ఎలక్షన్ కోడ్ ఉండడంతో ప్రజాప్రతినిధుల యొక్క ప్రమేయం తక్కువ ఉంటది కాబట్టి అధికారులు పూర్తి స్థాయిలో ఎఫర్ట్స్ పెట్టి భుజాన వేసుకొని సక్సెస్ చేయాలని కోరుకుంటా ఉన్నాం. తప్పకుండా ప్రత్యేక దృష్టితో సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మాస్టర్ ప్లాన్ తయారైన తర్వాత నలభై కోట్ల యాభై కోట్ల ఎట్లా దానికి అవసరమైనటువంటి ఈ నిర్మాణానికి అవన్నీ రిలీజ్ చేసుకొని తొందరలోనే మొదలు పెట్టే విధంగా మేము ప్రణాళికతో వస్తాం.